ఆంధ్రా నుండి దేశం విదేశాల్లో ఉన్నటువంటి ఓటర్లు చాలామంది ఉన్నారు. విదేశాల్లో అక్కడ రకరకాల గ్రీన్ కార్డులు అట్లాంటివి తీసుకున్నటువంటి వాళ్ళకు కూడా ఆంధ్రాలోకి వచ్చేటప్పుడు లోకల్ కిందనే ఉంటారు. ఓటర్ ఐడీలు అవి అక్కడ లోకల్గా ఇప్పుడు కొత్తగా చేర్చుకోవాలంటే రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ అంతకుముందు నుంచి ఉన్నటువంటి వాళ్ళకి అవి కంటిన్యూ అవుతున్నాయి. అటు ఎన్ఆర్ఐలకు అలాగే నడుస్తుంది. రెండో పక్కన చూస్తే ఇక్కడ ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో అటు గుజరాత్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఢిల్లీ కానీ, గుర్గావ్ కానీ, ముంబై కానీ, బెంగళూరు కానీ వీటన్నిటి చోట్ల కూడా పెద్ద ఎత్తునే ఉన్నారు. ఆంధ్రా నుండి వెళ్ళి వ్యాపారాలు ఉద్యోగాలు చేస్తున్నారు. రాయలసీమలో వాళ్ళందరూనేమో ఉద్యోగాల కోసం అక్కడికి వెళ్ళి ఉన్నారు ఎక్కువ మంది. అలాగే ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారాల కోసమో లేకపోతే పరిశ్రమల కోసం అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యి ఫ్యామిలీలు బంధువులు కానీ ఇక్కడ ఉంటూ ఉంటారు. ఓటు మాత్రం తమ సొంత ఊళ్ళలోనే ఉంచుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే దాదాపుగా ఒక యాభై లక్షల మంది ఓటర్లు రానున్న ఇరవై రోజుల తర్వాత చివరి పది రోజులు అంటే పదకొండో తారీఖు ఎలక్షన్ కాబట్టి ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి బిగిన్ అయ్యి ఓ పెద్ద వలసే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫ్లైట్లు, బస్సులు, ట్రైన్లు ఇవన్నీ బుక్ చేసుకోవడం ఇప్పుడు చకచక ప్రారంభిస్తూ ఉన్నారు. అన్ని పార్టీలు కూడా అక్కడ ఉన్నటువంటి తమ అనుకూల ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరినీ వెనక్కి పిలిపించేటువంటి ప్రయత్నం చాలా శరవేగంగా చేస్తున్నారు. ఇరవై ఐదు ఇరవై ఐదు మంది కుటుంబాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ, ముప్పై ఐదు కుటుంబాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ బూత్ స్థాయి కార్యకర్తలు ఆ ఎఫర్ట్ సీరియస్గా పెడుతున్నటువంటి నేపథ్యంలో రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి వలస అయితే భారీ ఎత్తున రాబోతోంది.